Telangana under seventeen బాలబాలికల SGF అథ్లెటిక్స్ బృందం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో జరుగుతున్న పదిహేడవ జాతీయ స్థాయి SGF అథ్లెటిక్ ఛాంపియన్షిప్ కొరకు అరవై నాలుగు మంది బాలబాలికల బృందం వెళ్లడం జరిగింది. అంతకుముందు తెలంగాణలో అథ్లెటిక్స్ అండర్ సెవెంటీన్ బాలబాలికల రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ నిర్వహిస్తారో లేదో అని చివరి నిమిషం వరకు అథ్లెట్స్, కోచ్లు, తల్లిదండ్రులు ఎన్నో పోరాటాలు చేయడం వల్ల SGF అధికారులు నామమాత్రంగా అప్పటికప్పుడు హడావిడిగా రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ నిర్వహించారు. కనీసం జాతీయ స్థాయిలోనైనా తెలంగాణ అథ్లెట్స్ బృందానికి గౌరవం దక్కుతుందనుకుంటే అక్కడ కూడా అడుగడుగున ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని Telangana athletes sadhana sports news ఛానల్కు వీడియో రూపంలో తెలియజేయడం జరిగింది. అన్ని రాష్ట్రాల అథ్లెట్స్కు ట్రాక్ సూట్లు, ట్రైన్ టికెట్లు, భోజన వసతులు, అకామిడేషన్ అన్ని సౌకర్యాలు SGF అధికారులు కల్పిస్తూ ఉంటే Telangana SGF అధికారులు మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు.
SGF స్కూల్ గేమ్స్కి వచ్చినాం sir. We are Telangana team. మేము లక్నోకి వచ్చినాం సార్ ఆడడానికి. అయితే ఇక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు సార్. మెడల్ కొట్టమంటే ఎలా కొడతాం మేము? ఇంకా మాకు ఫుడ్ సరిగ్గా లేదు, ఏం లేదు. అందరూ ట్రాక్ సూట్ వేసుకొని మంచిగా లైనప్ అవుతుంటే మేము మాత్రం మాకు పాత ఇచ్చిన కిట్టే వేసుకుంటున్నాం సార్. ఇంకా మాకు ఫుడ్ లేక వేరే సార్ ఎవరు పేరెంట్స్ వచ్చి మాకు ఫుడ్ ఇస్తే ఫుడ్ తిన్నాం సార్ మేము. ఇంకా ఒలింపిక్స్ మెడల్ అడుగు అడుగుతున్నారు సార్. మేము ఏం ఎలా కొడతామా సార్? అలా ఉంటే ఈ నేషనల్కి ఇలా ఇస్తలేరు, ఒలింపిక్స్ మెడల్ కొట్టమంటే ఎలా కొడతారు సార్? ఇక నెక్స్ట్ టైం ఇంకా వచ్చే వాళ్ళకి ఇలా కాకూడదని కోరుకుంటున్నాం సార్.
నా పేరు రూబెన్. మా పాప పేరు వచ్చేస్తే ప్రణీత, హన్మకొండ జేఎన్ఎస్ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను స్కూల్ గేమ్ జరిగిన దాంట్లో మా పాప వచ్చేస్తే మూడు మెడల్స్ తీసింది స్కూల్ గేమ్స్ కోసం. అట్లాగే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ సంవత్సరం గాను లక్నోకి స్కూల్ గేమ్స్ సెలెక్ట్ అయ్యి వచ్చింది. సో ఈ రావడంతో యాజ్ ఒక పేరెంట్గా నేను తీసుకొచ్చాను కాబట్టి మా పాపని నేను దగ్గరుండి చేయించుకోవడం జరుగుతుంది. కానీ నా నేను కాకుండా నాతో పాటు మా పాపతో పాటు అరవై నాలుగు మంది స్టూడెంట్స్ మరి ట్రైన్లో జనరల్లో వచ్చి వాష్రూమ్స్ దగ్గర పడుకొని వాళ్ళు ఎంతో కష్ట కష్టంగా హీనతి హీనత దో దుర్దిన పరిస్థితులల్లో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఇరవై మూడో తారీఖు వరంగల్లో వాళ్ళు ట్రైన్ ఎక్కితే ఇక్కడికి వచ్చేటప్పుడు ఇరవై ఐదో తారీఖు నవంబర్ అయింది. వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ చేయడానికి వాళ్ళ దగ్గర పైసలు లేవు. SGF సంబంధించి వరంగల్ సెక్రటరీకి కాల్ చేసి మాట్లాడితే పైసలు కట్టినమని అంటున్నారు. ఇక్కడైతేనేమో పైసలు కట్టలేదని అంటున్నారు. వాళ్ళు మూడు పూటలు తిండి లేక రాత్రంతా ఇరవై ఐదో తారీఖు రాత్రంతా సరే అలా అలాగే ఉండగా మా పరిస్థితి చూసి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీషియల్స్లో ఒక మేడం లాస్ట్ ఎండింగ్ అందరు తిన్న తర్వాత తీసుకుపోయి ఆ రోజు వాళ్ళకి అన్నం పెట్టడం జరిగింది. మరి ట్వంటీ సిక్స్త్ వచ్చేటప్పటికి పిల్లలు మధ్యాహ్నం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మధ్యాహ్నం లంచ్ చేయలేదు. మాతో పాటు వచ్చినటువంటి ఒక పేరెంట్ పేరు వచ్చేస్తే శ్రీనివాస్ గారు, హైదరాబాద్. ఆయన ఆయనతో పాటు ఉన్న కొంతమంది స్నేహితులు ఫండ్ కలెక్ట్ చేసి మన తెలంగాణ టీం కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వాళ్ళ దగ్గరుండి వాళ్ళు టోకెన్లు కొనడము, ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ వచ్చేస్తే ఇప్పుడు ఇక్కడ లక్నో SGF అఫీషియల్స్ అంతా తెలంగాణని, తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత తిడుతురని అంటే అంత ఘోరమైన ఘోరంగా తిడుతున్నారు. మీకు ఫండ్స్ రిలీజ్ చేస్తే ఎందుకు ఫండ్స్ లేకుండా లేవని చెప్తున్నారు, ఎందుకు పిల్లలకి ఫుడ్ కూపన్ కొనడం లేదు అని చెప్పి పిల్లల్ని అడగటము, కోచ్లను అడగటము, మేనేజర్ని అడగటము, చాలా అంటే చాలా ఘోరంగా తిడుతున్నారు ఇక్కడ పిల్లల్ని. మేనేజర్ కోచ్లను కలిసి వాళ్ళు ఫస్ట్ మనకి తెలంగాణ స్టేట్కి ఎంత ఫండ్ రిలీజ్ అయిందనే విషయం ఈ పిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఉన్నంత వరకు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా లేదు. ఇకపోతే తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ రిలీజ్ అయింది, స్పోర్ట్స్ కోటాలో బడ్జెట్ రిలీజ్ అయిందని చెప్తున్నారు. కానీ మరి అది ఎంతవరకు రిలీజ్ అయింది, అది ఎవరి దగ్గర ఉంది, అది ఎవరి చేతుల్లో ఉందనే విషయం అయితే మాకైతే తెలియదు. కాకపోతే పిల్లల కోసం అయితే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ కోసం ఇచ్చినటువంటి ఫండు మరి ఏ దిక్కు నుంచి చెడిపోతుందో తెలియదు. పిల్లల కోసం ఇవ్వాల్సినటువంటి track suits, train reservation tickets, ఇక్కడ కట్టాల్సిన రిజర్వేషన్ ఫీజు, ఇంకా వస్తే ఇక్కడికి వచ్చిన మూడు పూటలు మూడు వందల యాభై రూపాయలు ఇక్కడ వాళ్ళు మూడు వందల యాభై రూపాయలకి ఒక జడ్జ్ చేసి పెట్టారు, బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి కలిపి. అట్లాంటిది ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడికి చూస్తే మూడు వందల యాభై రూపాయలు కూడా తెలంగాణ స్టేట్ ఒక పిల్లడి మీద ఖర్చు పెట్టలేని పరిస్థితి అవుతుంది. మరి మన తెలంగాణ స్టేట్ ఉన్నటువంటి గవర్నమెంట్ వైపు నుండి చూస్తే ఆ స్పోర్ట్స్కి ఇన్ని కోట్లు పెట్టినాము, ఇన్ని కోట్లు వెచ్చించి పెట్టినాము, రేపొద్దున స్పోర్ట్స్లో మన పిల్లలు ఎక్కడో ఉంటారు అని చెప్తున్నారు. కానీ అట్లాంటి పరిస్థితి అయితే లేకుండా అయిపోయింది. యాజ్ ఏ పేరెంట్గా మేమైతే ఒక్కటే విన్నవించుకుంటున్నాము. అంటే ఇప్పుడు ఈ ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నాం అని అంటే రేపొద్దున నెక్స్ట్ ఇయర్ వచ్చేటువంటి పిల్లల కోసం మాత్రమే ఇది. అయితే Telangana district secretary, S G F, state secretary plus C M O office వరకు మ్యాక్సిమం ఈ వీడియోని షేర్ చేయాలని చూస్తున్నాము. ఎందుకనంటే ఫండ్స్ రిలీజ్ అయినాయి అని చెప్పేసి అని ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఇక్కడ నుంచి రిలీజ్ అయిన ఫండ్స్ అని వీళ్ళు ఇక్కడ లెటర్లు చూపిస్తున్నారు. కానీ మన మన రాష్ట్రానికి ఫండ్ రాలేదని చెప్పేసి అని మన స్టేట్ సెక్రటరీ చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మరి వాళ్ళే తేల్చుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇన్ ఫ్యూచర్ కూడా పిల్లల భవిష్యత్తు ఇలాగే ఉంటే మాత్రం మన తెలంగాణ నుంచి ఒక అథ్లెట్ కానీ ఒక ప్లేయర్ కానీ బయటికి రారు. అంతా ఒలింపిక్ కావాలి, ఒలింపిక్లో గేమ్ రావాలి, మెడల్ రావాలి, మెడల్ రావాలి అంటారు. కానీ మరి స్టార్టింగ్ స్టేజ్లోనే వాష్రూమ్ దగ్గర పడుకొని వస్తూ ఉంటే వాళ్ళ కష్టాన్ని ఎవరు గుర్తించడం లేదు. అదొకటి గుర్తించి తెలంగాణ గవర్నమెంట్ కానీ మరి స్టేటు డిస్ట్రిక్ట్ సెక్రటరీస్ కానీ స్పందించి మరి ఇన్ ఫ్యూచర్ అయినా సరే పిల్లలకి ఎలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మేము తెలంగాణ స్టేట్ నుంచి వచ్చిన S SGF national game ఆడనీకి వచ్చినాము. వచ్చేటప్పుడు తెలంగాణ వాళ్ళు ట్రైన్ టికెట్ ఏం బుక్ చేయలేదు. మళ్ళీ వెళ్ళేటప్పుడు ప్రాబ్లమ్, వచ్చేటప్పుడు చాలా ప్రాబ్లం అయింది. ఇక్కడ వచ్చినాక కూడా వాళ్ళు ట్రాక్ షూట్స్ ఏమి ఇవ్వలే. అందరు ట్రాక్ షూట్ మీద తిరుగుతున్నారు, మాకు ట్రాక్ షూట్స్ ఏమి ఇవ్వలే. మళ్ళీ ఫుడ్ కూడా చాలా ప్రాబ్లం అయింది. వన్ డే ఫుడ్ తినకపోతే ఒక మాలోని ఒక పేరెంట్ ఫుడ్ మాకు అందరు మమ్మల్ని చూసి ఫుడ్ అందరికి అరేంజ్ చేసిర్రు. మళ్ళీ వెళ్ళడానికి ఇక్కడ ఫెసిలిటీస్ అవి ఏం మాకు ఏం అరేంజ్ చేయలే. ఏమని అంటే మీ తెలంగాణ వాళ్ళు మాకు స్పాన్సర్ చేయలే, ఏం చేయలే, ఏం చేయలే అంటారు సార్. ఇక్కడ ఏమని అడిగితే ఇక్కడ ఏమని అడిగితే మళ్ళీ పోవడానికి కూడా మాకు చాలా ఖర్చు అయింది సార్. మళ్ళీ ఫుడ్ క్లెయిమ్ లేదు సార్ మాకు. ఇప్పుడు ఇలా ఇలా వరకు లాస్ట్ తిన్నాం సార్. ఇలా ఆ పేరెంట్ వెళ్ళిపోతున్నారు. మాకు ఈ పరిస్థితి ఏందో అర్థమవుతలేదు సార్. అందుకే వెళ్ళడానికి కూడా మాకు ట్రైన్ టికెట్ మనీ కూడా లేవు సార్. ఇప్పుడు ఏం చేయమంటారో అర్థమవుతలేదు సార్.
నుంచి లక్నోకి వచ్చినాం నేషనల్ మీట్కి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చినప్పుడు ఇదే పరిస్థితి ఉండే, ట్వంటీ ఫోర్లో కూడా ఇట్లనే అవుతుంది. ఫుడ్ పెడతలేదు, అసలు ఏం ఫెసిలిటీస్ దొరుకుతలేవు తెలంగాణ స్టేట్ నుంచి. ఇంకా అందరికీ ట్రాక్ షూట్ ఉంది, మాకు ఇవ్వలేదు, పోయినసారి కూడా ఇవ్వలేదు. ఇంకా ఎనర్జీ కావాలంటే ఫుడ్ కావాలి, ఫుడ్ కూడా లేదు. వాళ్ళు అసలు ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ఫుడ్ లేక. తెలంగాణ స్టేట్ వాళ్ళు ఏం పంపిస్తలేరు, దానివల్ల ఎనర్జీ లేక మెడల్స్ కూడా వస్తలేవు. ఎట్లా కొట్టాలి? Next time two thousand twenty ఫైవ్లో అన్నా వచ్చే వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ దొరకాలని కోరుకుంటున్నాను.
Thank you Neeraj sir dinner provide చేసినందుకు.
Thank you, Neeraj sir, for providing us food. Thank you. Thank you, sir.
Telangana athletics క్రీడాకారుల ఇబ్బందులు చూడలేక కొంతమంది దాతలు భోజన వసతులు కల్పించేందుకు ముందుకు రావడం జరిగింది. ఒక్క అథ్లెట్ ఒక రోజు ఖర్చు మూడు వందల యాభై రూపాయలు. అలా అరవై నాలుగు మంది అథ్లెట్స్కి ఒక రోజుకు సుమారుగా ఇరవై ఐదు వేల రూపాయలు, అంటే నాలుగు రోజులకు లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుందని, ఆ ఖర్చును దాతలు శ్రీనివాస్ గారు, నరేందర్ గారు, సత్యబాబు గారు మరియు నయన్ గారు టోకెన్స్ కొని ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం చేయలేని పని ఆ నలుగురు దాతలు చేయడం చాలా గర్వకారణమని sadhana sports news యాజమాన్యం మరియు యావత్ క్రీడా అభిమానులు వారిని అభినందిస్తున్నారు.